ఇంకా హాల్లో అయితే అందరూ కూర్చొని ఉంటారు. అక్కడికి ఏంటి అంటే రుద్రాణి ఏమో వచ్చి చెప్తుంది, రాజు మనందరికీ కూడా చాలా దూరంగా వెళ్ళిపోబోతున్నాడు అనేసి అయితే అంటుంది. అలా అనగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రుద్రాణి ఏమో అంటుంది, దూరంగా అంటే చాలా దూరంగా అమెరికాకి వెళ్ళిపోబోతున్నాడు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఇంకా ఇందిరాదేవి అయితే కావ్యతోని అంటుంది, నువ్వే రాజుని ఆపగలవు, నువ్వే రాజుని ఆపు అనేసి అయితే అంటే ఇంకా కావ్య అయితే అంటుంది, నన్ను ఏ విధంగా ఆపమంటారు, తనతో పెళ్ళి ఎందుకు ఇష్టం లేదు అనేసి రీజన్ చెప్పమంటారు, నన్ను ఏమని చెప్పమంటారు, నేను ఎలా ఆపగలను అనేసి అయితే కావ్య ఏమో అంటుంది. అలా అనగానే ఇంకా అపర్ణ అన్ను ఇందిరాదేవి అయితే చాలా షాక్ అయిపోయి బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా కావ్యకి ఏంటి అంటే యామిని అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి, నీ కారణంగానే ఇప్పుడు మా బావ అమెరికాకి వెళ్ళిపోబోతున్నాడు, నీ కారణంగానే మా బావ అప్పుడు నాకు దూరం అయ్యాడు, ఇప్పుడు నీ కారణంగానే నాకు దగ్గర అవబోతున్నాడు, నేను కూడా మా బావతో పాటు అమెరికాకి వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాము, అక్కడే పెళ్లి చేసుకుంటాను అనేసి అయితే యామిని అయితే అంటుంది. అలా అనేసరికి కావ్య అయితే ఇంకా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ మాత్రం ఏంటి అంటే అమెరికాకి కార్లోన వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఆ యామిని అయితే అంటుంది, చాలా thanks Kavya, నీ కారణంగానే ఇప్పుడు మేమిద్దరం మళ్ళీ ఒకటవబోతున్నాము, నువ్వు ఎందుకు అతన్ని పెళ్లి చేసుకోనని చెప్పావో కానీ చాలా thanks అనేసి అయితే చెప్తూ ఉంటుంది. కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఎలా అతన్ని ఆపాలా అనేసి. ఇంకా రాజు అయితే మాత్రం వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like the video and subscribe our channel. Thank you.